షావుకారు అత్యాశ. విజయపురంలో ఒక షావుకారు ఉండేవాడు. అతను చాలా పిసినారి. ఎక్కువ డబ్బులు వస్తాయని రాత్రిళ్ళు కూడా దుకాణాన్ని తెరిచే ఉంచేవాడు. ఒకరోజు రాత్రి దొంగ ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ షావుకారు దుకాణంలో దూరాడు. దొంగను చూసిన వెంటనే షావుకారు, ఎవడ్రా నువ్వు అంటూ గట్టిగా గద్దించాడు.
అయ్యయ్యో, గట్టిగా అరవకండి షావుకారు గారు. జమీందారు గారి ఇంట్లో దొంగతనం చేసి వస్తుంటే పనివాళ్లు నన్ను చూసి వెంటపడ్డారు. వాళ్ళు గనుక నన్ను పట్టుకున్నారంటే అంతే సంగతులు. వాళ్ళ బారి నుండి నన్ను మీరు రక్షిస్తే నేను దొంగతనం చేసిన డబ్బులో సగం వాటా మీకు ఇస్తాను
అన్నాడు దొంగ. అసలే అత్యాశాపరుడైన షావుకారు సగం వాటా అనేసరికి దొంగను రక్షించేందుకు ఒప్పుకున్నాడు. ఒక మూలన దాక్కోమని దొంగకు చెప్పాడు. ఆ దారిలోనే వచ్చిన పనివాళ్లు షావుకారును దొంగ గురించి ఆరా తీశారు. ఇటువైపు ఎవరూ రాలేదే అని అబద్ధం చెప్పాడు. దాంతో వాళ్లు దొంగను వెతుక్కుంటూ మరో దారిలో ముందుకు వెళ్లిపోయారు. జమీందారు మనుషులు వెళ్లిపోయిన తరువాత, బాబూ మంచి దొంగ, నా వాటా నాకు ఇచ్చి బయలుదేరు అన్నాడు షావుకారు.
ఏంటి వాటానా? ఇదిగో
అంటూ సంచిలోంచి కత్తి తీశాడు దొంగ. కత్తిని చూడగానే ఆ షావుకారుకు భయంతో నోటమాట రాలేదు.
నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే కేకలు వేయకుండా ఉండు
అంటూ ఆ షావుకారును ఓ కుర్చీకి కట్టేసి అతడి దుకాణంలోని గల్లాపెట్టిలో ఉండే డబ్బును కూడా తీసుకుని ఆ దొంగ పారిపోయాడు. వాడు వెళ్లిపోయిన తర్వాత షావుకారు కేకలు పెట్టడంతో జమీందారు మనుషులు పరుగు పరుగున అక్కడికి వచ్చి అతడిని విడిపించారు. తన డబ్బు దొంగతనం గురించి వారికి చెబితే తాను దొంగకు సాయం చేసిన విషయం కూడా బయటకు వచ్చి మరింత చిక్కుల్లో పడాల్సి వస్తుందేమోనన్న భయంతో షావుకారు అసలు విషయాన్ని దాచి ఏవేవో అబద్ధాలు చెప్పి వారిని పంపించేశాడు. తరువాత దొంగ డబ్బు కోసం ఆశపడితే తన కష్టార్జితం కూడా పోయిందని చాలా బాధపడ్డాడు. తప్పుడు మార్గంలో డబ్బు సంపాదించాలని ఎప్పుడూ ఆశపడకూడదని అతడు గట్టిగా బుద్ధి తెచ్చుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, దుష్టులకు ఎప్పుడూ సాయం చేయకూడదు. తెలివైన తాబేళ్లు. ఒకానొక అడవిలో ఉన్న నదిలో రెండు తాబేళ్లు ఉండేవి. అవి రెండూ మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసిమెలిసి నదిలో విహరించేవి.
చూడు మిత్రమా, దూరంగా కనిపిస్తున్న పువ్వుల దగ్గరకు ముందుగా ఎవరు వెళ్తారో చూద్దామా
అన్నది మొదటి తాబేలు.
సరే సరే, నేను సిద్ధమే.
అన్నది రెండో తాబేలు. అలా రెండూ పోటీపడి పువ్వుల వరకు పరుగు తీశాయి. మొదటి తాబేలు రెండవ తాబేలును ఓడించింది.
హే, నేనే నెగ్గాను, నేనే నెగ్గాను
సర్లే, నువ్వే నగ్గావులే కాని చూడు మిత్రమా, మనం ఎప్పుడు ఈ నీళ్ళలోనే ఉంటున్నాం కదా, సరదాగా కాసేపు అలా గట్టు మీద తిరిగొద్దామా?
ఆలస్యం దేనికి, పదా.
రెండు తాబేళ్లు ఒడ్డుకు చేరి గట్టు మీద నెమ్మదిగా తిరగసాగాయి. అప్పుడే అక్కడకు నక్క ఒకటి వచ్చింది. నక్కను చూసిన రెండు తాబేళ్లు నదిలోకి పారిపోవాలని ప్రయత్నించాయి. ఇంతలో ఆ నక్క వీటిని చూడనే చూసింది. అది వేగంగా వచ్చి తాబేళ్లు ఎటూ పారిపోకుండా వాటిపై తన రెండు కాళ్లను ఉంచింది. తమ శరీరానంతా డొప్ప కింద దాచేసుకున్న తాబేళ్లు నక్క తమను పరీక్షిస్తున్నంతసేపు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని తప్పించుకునే మార్గం కోసం ఆలోచించసాగాయి. ఇంతలో మొదటి తాబేలుకు ఓ ఉపాయం తట్టింది. తల బయటకు పెట్టి ఇలా అన్నది.
అయ్యో నక్కబావా, ఎంత ప్రయత్నించినా మా శరీరంలో చిన్న ముక్క కూడా నీవు తినలేవు.
ఏం, ఎందుకని?
అన్నది నక్క అయోమయంగా.
మేము గట్టు మీదకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాం. కేవలం నీటిలో ఉంటేనే మెత్తగా ఉంటాం. కావాలంటే ఒక్కసారి గట్టిగా కొట్టి చూసుకో.
నక్క తన కాలితో ఒకటి రెండు సార్లు కొట్టి చూసింది.
అవునవును, నీవు చెప్పింది నిజమే. చాలా గట్టిగా ఉంది, కొరికితే పళ్ళు రాలుతాయి. కానీ నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. మిమ్మల్ని తినాలంటే ఎలా?
ఏమీ లేదు నక్క బావా, కాసేపు మమ్మల్ని నీటిలో నానబెట్టావనుకో మళ్ళీ మెత్తగా అయిపోతాం. అప్పుడు నీవు హాయిగా తినవచ్చు.
వాటి మాటలకు తలాడించింది నక్క. అయితే నక్క కూడా చాలా తెలివైంది గనుక వాటిని నీటిలో ఉంచినా అవి పారిపోకుండా తన కాలితో నొక్కిపట్టి ఉంచింది. మళ్లీ తెలివిగల తాబేలు ఇలా అన్నది.
నక్కబావా, నేను నాననైతే నానేను గాని నీవు కాలు పెట్టిన చోట తడవకపోవడం వల్ల పూర్తిగా నానలేదు.
అవునవును, మొత్తం నానకుంటే ఎలా మెత్తబడతామో చెప్పు.
వాటి మాటలు నమ్మిన నక్క తన ఆకలి తీరడానికి వేరే మార్గం లేక కాలు తీసేసింది. అంతే, ఒక్కసారిగా రెండు తాబేళ్లు నీటి అడుగుకు పరుగు తీశాయి. నక్క బారి నుండి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపద సమయంలో తెలివిగా ఆలోచించడం, సమయస్ఫూర్తితో వ్యవహరించడం చాలా అవసరం. గాడిద నక్క వేడివేడి బిర్యానీ కథ. ఒక అడవిలో గాడిద నక్క మంచి మిత్రులు. అయితే వాటికి ఎప్పుడూ తినే ఆహారం తిని తిని బోరు కొట్టింది. ఏదైనా కొత్తగా వండుకుని తినాలని కోరిక కలిగింది. ఆ నోట ఈ నోట బిర్యానీ చాలా రుచిగా ఉంటుందని వాటికి తెలిసింది. వెంటనే బిర్యానీ పనిపట్టాలని రెండూ నిర్ణయించుకున్నాయి. అనుకున్నదే తడవుగా గాడిద నక్కలు పట్నానికి వెళ్లి బిర్యానీ తయారు చేయడానికి కావలసిన సరుకులన్నీ కొనుక్కుని తమ స్థావరానికి వచ్చాయి.
మిత్రమా, సరుకుల మూట మోసి మోసి నేను బాగా అలసిపోయాను. బిర్యానీ నువ్వు చేసి పెట్టవా?
అన్నది గాడిద.
దానికేం, నీవు కాసేపు విశ్రాంతి తీసుకో. నేను వేడివేడి బిర్యానీ సిద్ధం చేసి నిన్ను పిలుస్తాను
అన్నది వంటలలో కాస్త ప్రావీణ్యం ఉన్న నక్క.
వెంటనే పొయ్యి అంటించింది. దానిమీద పెద్ద గిన్నె పెట్టి బిర్యానీ తయారు చేయడం మొదలుపెట్టింది. బిర్యానీ ఏమీ క్షణాలలో అయిపోయేది కాదు కదా, కానీ గాడిదకు తినాలనే ఆతృత ఎక్కువైంది.
బిర్యానీ తయారైందా
అని అడిగింది.
బియ్యం ఇంకా ఉడకలేదు, తయారైతే నేను చెబుతానుగా
అని సమాధానం ఇచ్చింది నక్క. అక్కడికే నక్క ఎంతో వేగంగా వంట పూర్తి చేసే పనిలో ఉన్న గాడిద మాత్రం మాటిమాటికి
తయారైందా? తయారైందా
అని అడుగుతూనే ఉంది. చివరగా మసాలా దినుసులు కూడా దట్టించడంతో అడవంతా బిర్యానీ వాసనతో గుమగుమలాడిపోసాగింది.
మిత్రమా, వాసనకు నా నాలుక పీకేస్తుంది. ఇప్పటికైనా తయారైందా లేదా
అన్నది గాడిద.
అయింది కానీ
అని నక్క ఇంకా మాట పూర్తి చేయకముందే తినాలన్న ఆతృతతో బిర్యానీ గిన్నెలో నోరు పెట్టింది గాడిద. అంతే, ఒక్కసారిగా దాని మూతికాలి బాధను భరించలేక అరుచుకుంటూ అటు ఇటు గెంతులు వేసింది. గాడిద కాస్త నెమ్మదించిన తర్వాత నక్క ఒక్కతే హాయిగా బిర్యానీ తింటూ ఇలా అన్నది.
అయ్యింది కానీ చల్లారలేదు అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఎంత పని చేసావు మిత్రమా?
పాపం గాడిద తొందరపాటు కారణంగా తనకు ఎంతో ఇష్టమైన బిర్యానీ తినలేకపోగా మూతి కాలడంతో మరో 2 రోజుల పాటు పస్తులు ఉండవలసి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఏ విషయంలోనైనా ఓపిక లేకుండా తొందరపడడం మంచిది కాదు.
కుందేలుకు గుణపాఠం కథ.
ఒక అడవిలో ఒక అందమైన కుందేలుండేది. అది అన్ని జంతువులతోనూ స్నేహంగా ఉండేది.
నేను చాలా అదృష్టవంతురాలిని. నాతో అందరూ చాలా మంచిగా ఉంటున్నారు. నాకు ఉన్నంత మంది స్నేహితులు వేరే ఎవరికీ లేరు. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్లే చూసుకుంటారు
అని ఎంతో గర్వపడేది. ఉన్నట్టుండి ఒకరోజు ఆ కుందేలును కొన్ని వేట కుక్కలు తరమసాగాయి. అది చాలా భయపడింది. ఎవరైనా సహాయం అడగాలని నిర్ణయించుకుంది. వెంటనే తన స్నేహితుడైన దుప్పి దగ్గరకు పరుగెత్తింది.
మిత్రమా మిత్రమా, కొన్ని వేట కుక్కలు ఇటువైపే నన్ను తరుముకుంటూ వస్తున్నాయి. నీ వాడి కొమ్ములతో అవి వెనక్కి పారిపోయేలా చెయ్యి
అంది కుందేలు.
నిజమే, నీవు చెప్పిన పనిని నేను సునాయాసంగా చేయగలను. కానీ ఇప్పుడు నేను పనిలో ఉన్నానే, కొమ్ములు ఖాళీగా లేవు
అని చెప్పింది దుప్పి. వేట కుక్కలు వస్తుండడంతో ఆ కుందేలు వేగంగా అక్కడి నుండి ఏనుగు దగ్గరకు పరిగెత్తింది.
నేస్తమా నేస్తమా, నువ్వు అందరిలోకి బలశాలివి. కొన్ని వేట కుక్కలు నా వెంట పడ్డాయి. వాటిని నీ తొండంతో ఒక్కటిచ్చి నన్ను కాపాడు
అని ప్రాధేయపడింది.
నన్ను క్షమించు, నేను ఇప్పటికే చాలా దుంగలు మోసి అలసిపోయాను. పైగా ఆకలి కూడా వేస్తోంది. ఆహారం వెతుక్కోవాలి. నీకిప్పుడు సహాయం చెయ్యలేను
అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఏనుగు. కుందేలు వేట కుక్కలను చూసి కోతి దగ్గరకు పరుగు తీసి తనను కాపాడమని కోరింది.
అమ్మో నేనా? ఆ కుక్కలు ఇటుగాని వచ్చాయంటే నీతో పాటు నన్ను కూడా కండలు కండలుగా పీకేస్తాయి. నేను రాను.
అంటూ ఒక్క ఉదుటున చెట్టుపైకి ఎగిరి కూర్చుంది కోతి. ఇలా ఆ అడవిలోని కుందేలు స్నేహితులేవీ దాన్ని రక్షించడానికి ముందుకు రాలేదు. దానికి చాలా బాధేసింది. వేట కుక్కల బారి నుండి తనను తాను ఎలా రక్షించుకోవాలా అని ఆలోచించింది. వెంటనే అది ఒక పొద లోపలకు దూరి కదలకుండా ఉండిపోయింది. కాసేపటికి వేట కుక్కలు అటువైపు వచ్చి కుందేలు దాక్కున్న పొదను దాటి ముందుకు వెళ్ళిపోయాయి. ఎలాగైతేనే వాటి బారి నుంచి ప్రాణాలు కాపాడుకుంది. ఈ సంఘటనతో కుందేలు ఒక గుణపాఠం నేర్చుకుంది. ఆపదలో ఆదుకున్న వారే నిజమైన స్నేహితులని తెలుసుకుంది. అంతేకాక తనను తాను రక్షించుకోవడానికి ముందుగా తన వంతు ప్రయత్నం చేయకుండా ఇతరులపై ఆధారపడకూడదని నిర్ణయించుకుంది. ఈ కథలో నీతి అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడకూడదు. మన శక్తిని మనం గుర్తించాలి.
కాకి మాట వినని మొండిగాడిద. ఒక అడవిలో కాకి గాడిద మంచి స్నేహితులుగా ఉండేవి. అవి రెండూ కలిసి వెళ్లే ఆహారాన్ని సంపాదించుకుని హాయిగా తినేవి. అలా కొంతకాలం గడిచింది. ఇక అక్కడ పంటలు కూడా కోసేయడంతో ఓనాడు ఒంటరిగా ఆహారం కోసం వెతుకుతున్న గాడిద దగ్గరకు కాకి ఎగురుకుంటూ వచ్చి ఇలా అన్నది.
మిత్రమా, ఇంకా ఇక్కడే ఆహారపు వేటలో ఉన్నావా? కొండపైన మనకిష్టమైన ఆహారం బోలెడుంది. నేనిప్పుడే అక్కడి నుంచి చూసి వస్తున్నాను. పద, పైకి వెళ్దాం, కావలసినంత తిందాం.
అమ్మో, అంత పెద్ద కొండను నేను ఎలా ఎక్కగలను?
కంగారు పడకు. ఆ కొండపైకి వెళ్ళడానికి ఒక పక్కగా నడకదారి ఉంది. నెమ్మదిగా నడుచుకుంటూ వద్దువుగాని నేను చూపిస్తాను పద
అని తొందర పెట్టింది కాకి. గాడిద ఎలాగోలా ఆయాసపడుతూ చివరికి కొండ మీదకి చేరుకుంది. చాలా రుచికరమైన ఆహారం కావడంతో కాకి గాడిదలు అక్కడ తృప్తిగా తిన్నాయి. సాయంకాలం తిరిగి కొండ దిగే సమయం ఆసన్నమైంది.
ఇప్పుడు మళ్ళీ క్రిందకి చేరుకోవాలంటే కొండ చుట్టూరా చాలా దూరం నడవాలి. తీరా దిగాక తిన్నదంతా అరిగిపోయి ఆకలి వేయడమే కాకుండా కాళ్ళు లాగి నీరసం వస్తుంది. ఎందుకొచ్చిన కష్టం? ఒక్క గెంతు వేస్తే ఈ కొండ దిగిపోతాం కదా
అని మనసులోనే అనుకుంది గాడిద. కొండ అంచున నుంచుని ఒక్కసారిగా దూకబోతుంటే కాకి గట్టిగా అరిచి అడ్డుపడి గాడిద ప్రయత్నాన్ని ఆపింది.
మిత్రమా, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
నీకేం, హాయిగా రివ్వుని ఎగురుకుంటూ వెళ్ళిపోతావు. అంత దూరం నడవడం నా వల్ల కాదు. చూస్తుండు, ఒక్క గెంతులో నీకంటే ముందు నేనే కింద ఉంటాను.
అని కాకి ఎంత వారిస్తున్నా వినకుండా మొండిగాడిద అమాంతం ఒక్క గెంతు వేసింది. ఇంకేముంది, కొండ అంచు మీద నుంచి జారుకుంటూ కింద పడింది. దాని మొండితనం కారణంగా కాళ్లు విరగొట్టుకుని భోరుని విలపించసాగింది.
ఇంకా నయం, కాళ్ళు మాత్రమే విరిగాయి. ప్రాణాలు పోనందుకు సంతోషించు.
అని కాకి గాడిదను ఓదార్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మిత్రుల మాట వినకుండా మొండిగా ముందుకు వెళ్లేవారు గమ్యం చేరుకోలేరు.
మంచి చిలుక మిత్రుడు. ఒక అడవిలో నది ఒడ్డునే పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద రకరకాల పక్షులు జీవిస్తూ ఉండేవి. అయితే ఒకానొక రోజున ఓ వేటగాడు విల్లు బాణాలను సిద్ధం చేసుకుని వేట కోసం అడవికి వచ్చాడు. తన బాణపు దెబ్బ తగిలిన జంతువు తిరిగి తప్పించుకుపోకుండా బాణపు మొనలకు విషం పూశాడు. జంతు సంచారం ఎక్కువగా ఉండే ఆ చెట్టు ఉన్న ప్రాంతానికి వచ్చిన వేటగాడికి జింక ఒకటి కనిపించింది. వెంటనే తన బాణాన్ని జింక పిల్లకి గురిపెట్టి వదిలాడు. అయితే జింక వేగంగా తప్పించుకోగా బాణం మాత్రం ఎదురుగా ఉన్న ఆ పెద్ద మామిడి చెట్టుకు గుచ్చుకుంది. విషపూరితమైన బాణపు తాకిడితో అంతటి చెట్టు కూడా ఒక్కసారిగా కంపించిపోయింది. విషమంతా చెట్టు వేర్ల నుండి కొమ్మల దాకా వ్యాపించడంతో కాసేపట్లోనే ఆ చెట్టు అంతా ఎండిపోయింది. ఆ ఎండిపోయిన చెట్టు మీద నుండి ఇక ప్రయోజనం లేదనుకున్న పక్షులన్నీ దేని దారి అది చూసుకుని అక్కడి నుండి ఎగిరిపోయాయి. అయితే ఆ చెట్టు కొమ్మ మీద ఎప్పటినుంచో ఒక చిలుక కాపురం ఉండసాగింది. అది మాత్రం అక్కడి నుండి కదలలేదు. పైగా ఆ చెట్టు మళ్లీ బాగుపడితే బాగుండునని రోజు ప్రార్థించేది ఆ చిలుక. చాలా కాలంగా ఆ చిలుకను గమనిస్తున్న నదీ దేవత ఒక ముసలి రూపంలో అక్కడికి వచ్చి ఇలా అన్నది.
చిలకమ్మ, చెట్టు ఎలాగో నాశనమైపోయింది కదా. నీ వాళ్ళంతా కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. నీవు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఏదైనా మరో పచ్చని చెట్టులో నివాసం ఏర్పరచుకోవచ్చు కదా. చూస్తుంటే చాలా అమాయకురాల్లా ఉన్నావే.
అవ్వా, నేను ఈ చెట్టు మీదనే పుట్టాను. ఈ చెట్టు మీదనే ఆడుకుంటూ పెరిగాను. ఈ చెట్టు నుండి ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నాను. అలాగే ఈ చెట్టు కూడా నన్ను కన్నబిడ్డలా కాపాడింది. అందుకే నాకు ఈ చెట్టు అంటే అంత ప్రేమ. నన్ను ఇంతలా ఆదరించిన ఈ చెట్టుకు ఇప్పుడేదో కష్టకాలం వచ్చిందని నేను దీన్ని వదిలిపెట్టి వెళితే పాపం చుట్టుకోదా? అందుకే ఏమి జరిగినా నేను ఈ చెట్టుతోనే ఉండాలని నిర్ణయించుకున్నాను.
ఆ చిలుక చెప్పిన మాటలు వినగానే ముసలి అవ్వ మనసు చలించిపోయింది. చిలుక గుణాన్ని మెచ్చుకుని తిరిగి దేవతా రూపంలోకి మారి,
చిలకమ్మ, నీవు చాలా గొప్పదానవు. నీలాంటి మంచి చిలుక మిత్రునిగా దొరకడం ఈ చెట్టు అదృష్టం. ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను.
ఈ చెట్టు మళ్ళీ పచ్చ పచ్చగా ఆకులతో, పువ్వులతో, పండ్లతో కలకాలం వర్ధిల్లేలా అనుగ్రహించు.
అని కోరింది. చిలుక నిస్వార్థ బుద్ధికి దేవత ఆనంద పరవశురాలై ఆ చెట్టుపైకి తన దివ్యశక్తిని ప్రసరింపజేసింది. మోడైన చెట్టు మళ్లీ చిలుక కోరుకున్నట్టుగా పచ్చపచ్చగా కలకలలాడింది. మళ్లీ బోలెడు పక్షులు ఎగురుకుంటూ వచ్చి ఆ చెట్టుపై వాలాయి. తనకు పూర్వ వైభవం రావడంతో ఆ మామిడి చెట్టు కూడా ఎంతగానో సంతోషించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టకాలంలో కూడా తోడు నీడగా ఉండేవాడే నిజమైన మిత్రుడు.
కుక్క తెలివి నీతి కథ. ఓనాడు ఒక కుక్క తప్పిపోయి అడవికి చేరింది. అది చాలా తెలివిగల కుక్క. అయినా కూడా ఆ ప్రాంతం కొత్త కావడంతో ఏ క్షణం ఎటు నుంచి ప్రమాదం ముంచుకొస్తుందోనని బిక్కుబిక్కుమంటూ గడపసాగింది. అది ఊహించినట్టుగానే పెద్ద పులి ఒకటి తన వైపే రావడం గమనించింది. ఒక్కసారిగా తన ఊపిరి ఆగిపోయినంత పనైంది.
ఈ రోజే నాకు ఆఖరి రోజు అనుకుంటా. తెలియక అడవులకు వచ్చి ప్రాణం మీదకు తెచ్చుకున్నాను
అని తన వైపే వస్తున్న పులిని చూస్తూ భయపడసాగింది. అప్పుడే దానికి దగ్గరలో కొన్ని ఎముకలు పడి ఉండడం గమనించింది. వెంటనే దానికో బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. ఆ ఎముకను ఒక దానిని కొరుకుతూ తనను సమీపిస్తున్న పులికి వినిపించేలా ఇలా అన్నది.
వావ్, పులి మాంసం చాలా బాగుంది. నేనిప్పటి వరకు ఇంత రుచికరమైన ఆహారం తినలేదు.
చెట్టుచాటుగా పులి వింటూ ఉండడం గమనించిన కుక్క మళ్లీ ఇలా గట్టిగా అన్నది.
కానీ ఏం చేయను, నా ఆకలి సగమే తీరింది. ఇంకో పులి ఏదైనా ఇటుగా వస్తే దానిని కూడా చంపి తిని నా ఆకలి పూర్తిగా తీర్చుకుంటాను.
కుక్క మాటలు విన్న పెద్ద పులి ఆలోచనలో పడింది.
ఈ కుక్క మామూలుది కాదు, పులిని వేటాడి తిన్నది. ఇంకా ఇక్కడే ఉంటే నా ప్రాణానికే ప్రమాదం
అని భయపడి అక్కడి నుండి పరుగు తీసింది. అలా పారిపోతున్న పెద్ద పులిని చూసి కుక్క ఊపిరి పీల్చుకుని హాయిగా నవ్వుకుంది. అయితే చెట్టు మీద కూర్చున్న కోతి ఒకటి ఇదంతా చూసింది. చూసిందేదో చూసి ఊరుకోకుండా,
పులిరాజా నాతో స్నేహం చేయాలన్నా, ఇక జీవితంలో పెద్ద పెద్ద జంతువుల నుంచి నాకు ఎలాంటి ప్రమాదం రాకూడదన్నా ఇదే సరైన అవకాశం. నేను ఈ విషయం వెంటనే ఆయనకు చెప్పి మెప్పు పొందాలి.
అని భావించి పులి స్థావరానికి వెళ్ళింది. కుక్క ఆయనను ఎలా మోసం చేసిందో తను చెట్టు మీద కూర్చుని చూసిందంతా పులికి పూసగుచ్చినట్లు వివరించింది కోతి. అది విన్న పెద్ద పులి కోపంతో గట్టిగా గర్జించింది.
నాతోని ఆటలా? ఇప్పుడే దాని సంగతి చూస్తాను, పద
అని పులి కోతి కుక్క దగ్గరకు బయలుదేరాయి. పెద్ద పులి కోతి కలిసి వస్తూ ఉండడం చూసిన కుక్క పెద్ద ప్రమాదాన్నే ఊహించింది. తన తెలివికి పదును పెట్టి ధైర్యంగా ఇలా అన్నది.
ఓ కోతి మిత్రమా, పెద్ద పులిని తీసుకుని రమ్మని నిన్ను పంపి గంట అయింది. నీ మాయ మాటలతో దాన్ని ఒప్పించడానికి ఆలస్యం అయినట్టుంది. సరేలే, త్వరగా దానిని పంపించు, నాకు చాలా ఆకలిగా ఉంది.
అది విన్న పులి వెన్నులో వణుకు మొదలైంది. కోతి తనను మోసం చేసిందని భావించింది. తన పంజాతో దాన్ని ఒక్కటిచ్చుకుని మళ్లీ వెనక్కి తిరిగి చూడకుండా ఒక్కటే పరుగు తీసింది. చూసారా మిత్రులారా, మన చుట్టూ ఇలాంటి కోతులు చాలా ఉంటాయి. వాటిని గుర్తించి జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం ఏమిటంటే, తెలివిని మించిన ఆయుధం మరొకటి లేదు.